Hello guys, welcome back to my channel. ఈరోజైతే మేము నరసాపురం దగ్గరలో ఉన్న దేవుని హాల్ షెడ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇదైతే మనకి ప్రతి ఫ్రైడే అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఓపెన్ చేస్తారు అప్పుడు. ఇది ఒక హోల్సేల్ మార్కెట్ అనమాట. ఇక్కడ బట్టలు ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తాయి మనకి. హోల్సేల్ అంటే తెలిసిందే కదా అందరికీ. సో మీకు ఏమైనా డ్రెస్సెస్ అవి హోల్సేల్లో కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. బెస్ట్ మార్కెట్ అనమాట ఇది మాకైతే, మాకు తెలిసినంత వరకు. దీని ఎగ్జాక్ట్ అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ అనేది షేర్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి నరసాపురం దగ్గర ఉన్న దిగమర్రులో. ఇంకా చాలా తక్కువగా అయితే వస్తాయి మనకి, ఎక్కువ తీసుకుంటే బాగుంటుంది ఇక్కడ. అందుకే సంచులు సంచులతో తీసుకెళ్ళిపోతారు అనమాట ఇక్కడికి వచ్చి. నేనైతే ఇక్కడికి ఎప్పుడు రాలేదు. మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే మనం అదే బట్టలు అమ్ముకుంటారు కదా, బట్టల వ్యాపారం చేసేవాళ్ళు, ఇంటి దగ్గర వ్యాపారాలు చేసేవారు, వాళ్ళకైతే చాలా బెనిఫిట్ అనమాట. అందుకొద్ది స్టాక్. సో మనకి ఇది ఎవ్రీ ఫ్రైడే అయితే ఉంటుంది. ఎవ్రీ ఫ్రైడే ఓపెన్ చేస్తారు. ఆ ఫ్రైడే ఫ్రైడేనే చాలామంది అయితే వస్తారు ఇక్కడికి. ఇంకా మంచిగా అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ అస్సలు కుదరలేదనమాట. అక్కడ జనాలు చూసారా, తోసేసుకుని గుద్దేసుకుని అలా ఉన్నారనమాట. అందుకే తీయడానికి అవ్వలేదు. వీడియో ఎలా వచ్చినా ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే మెయిన్లీ మన ఆడవారికి కావాల్సిన ఎంబ్రాయిడరీ వర్క్కి సంబంధించి, బ్లౌజెస్కి సంబంధించి మొత్తం మెటీరియల్ అంతా కూడా ఇక్కడ దొరికేస్తుంది అనమాట. ఎవరికైనా కావాలితే ఇక్కడ హోల్సేల్లో తీసుకెళ్ళవచ్చు అనమాట. బ్లౌజెస్కి కుర్చీలు అలానే వర్క్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక అంకుల్ ఉన్నారు. అంకుల్ వీడియో తీస్తున్నానంటే అమ్మ నన్ను కూడా తీయమ్మ అంటున్నారు. నేను ఇక్కడికి వచ్చి అయితే దగ్గర దగ్గర 3 ఇయర్స్ పైన అవుతుంది అనమాట. పక్కనే ఉన్నా నేను రావడానికి అసలు అయ్యేది కాదు. ఇప్పుడంటే వచ్చాము. ఈ ఫ్రైడే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. నేను ఎప్పుడు వచ్చేది
మీకు కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి
అనమాట. సో ఈ ఫ్రైడే అయితే మనకి అన్నీ కలిసి వచ్చాయి కదా, ముక్కోటి ఏకాదశి అలానే ఫెస్టివల్స్ ఉన్నాయి ముందర, అందుకే ఇంకా ఇంత జనం ఉన్నారేమో. అయినా ప్రతి ఫ్రైడే కూడా ఇలానే ఉంటారంట, నాకైతే తెలియదు మరి.
మార్కెట్కి మీరు ఎప్పుడైనా వచ్చారా ఫ్రెండ్స్? ఒకవేళ వస్తే కనుక వచ్చిన వాళ్ళ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా హోల్సేల్లో డ్రెస్సెస్ అవి కొనాలనుకుంటే ఇక్కడైతే బెస్ట్ ప్లేస్ అనమాట. ఇదైతే మనకి చాలా తక్కువగా అయితే వస్తాయి ఇక్కడ. ఇప్పుడైతే మా వెస్ట్ గోదావరి డిస్టిక్లో సంక్రాంతి అయితే చాలా బాగుంటుంది కదా. సో ఒకసారి అందరూ మీరు కూడా అయితే రండి, చూడండి చాలా బాగుంటుంది ఇక్కడైతే సంక్రాంతి ఫెస్టివల్ అనేది. సో అప్పుడే మనకి సంక్రాంతి హడావిడి అనేది స్టార్ట్ అయిపోయింది ఇక్కడ, చూస్తున్నారు కదా. ఒకవేళ మీరు వస్తే కనుక 3 డేస్ ముందే అంత ముందుగానే అంత ప్లాన్ చేసుకుని రండి. ఇక్కడైతే మనకి కోడి పందాలు అలానే గుండాట్లు ఇవన్నీ చాలా బాగుంటాయి అనమాట భీమవరం అటు సైడ్ అయితే. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.